Prince Mahesh, director Puri ఈ కాంబినేషన్ వింటే టక్కున గుర్తొచ్చే చిత్రం పోకిరి. డెబ్బై ఐదు సంవత్సరాల పరిశ్రమ రికార్డును బ్రేక్ చేసిన వీరిద్దరూ బిజినెస్ మ్యాన్ సినిమాతో వెండితెరపై మరోసారి హల్చల్ చేయనున్నారు. తమన్ స్వరాలు సమకూర్చిన ఈ సినిమా తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో ఏకకాలంలో తెరకెక్కుతోంది. తాజాగా బిజినెస్ మ్యాన్ ఆడియో పలువురు సినీ ప్రముఖుల సమక్షంలో విడుదలైంది.
ఆడియో ఫంక్షన్ లాగా కాదు, వంద రోజుల ఫంక్షన్ లాగా ఉంది నాకు ఇది. ఇంకా ఈ పిక్చరు బిజినెస్ మ్యాన్ Puri Jagannath గారి డైరెక్షన్లో పోకిరి, మహేష్ బాబు కలిసి మహేష్ బాబు కలిసి చేసిన పిక్చరు గొప్పగా సూపర్ హిట్ అయింది. అదేవిధంగా బిజినెస్ మ్యాన్ పెద్ద బిజినెస్ చేస్తుందని ఆశిస్తూ మీ అందరి ఆశీర్వాదం కోరుకుంటున్నాను. సెలవు.
ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తాను.
நீங்க பார்க்கறது Tamil C D launch business man. தமிழ்ல கூட ரொம்ப பெரிய ஹிட் ஆகணும் என்ன మనసారా కోరుకుంటూ.
Mahesh Puri Jagannath కాంబినేషన్లో మొట్టమొదట పోకిరి చిత్రం వచ్చింది. అది ఆ రోజుకి డెబ్బై ఐదు సంవత్సరాల రికార్డునన్నింటినీ క్రాస్ చేసి విపరీతంగా కలెక్ట్ చేసింది. ముఖ్యంగా మన జంట నగరాల్లో పదిహేడు థియేటర్లలో హండ్రెడ్ డేస్ ఆడి, రెండు థియేటర్లలో సిల్వర్ జూబిలీ ఆడి, ఇంతవరకు ఏ చిత్రము క్రియేట్ చేయనటువంటి రికార్డు ఆ చిత్రం క్రియేట్ చేసింది.